ఇక్కడ ఒకటి నిన్న సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు ఇచ్చింది. మరి అది మంచి తీర్పు అనుకోన్నా చెడ్డ తీర్పు అనుకోన్నా ఏందనేటువంటిది తెలియదు. భార్య ఎవరితో పిల్లల్ని కన్నా భర్తనే తండ్రి అవుతాడట. మరి ఇది మంచికా చెడుకా అనేటువంటిది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ సుప్రీంకోర్టు తీర్పును గౌరవించన్నా వ్యతిరేకించన్నా ఇదంతా కూడా కన్ఫ్యూజన్లో ఉంది. వివాహ బంధంలో ఉన్నప్పుడు భార్యకు జన్మించిన పిల్లలకు తండ్రి భర్తే అవుతాడని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె మరో వ్యక్తితో సంభోగంలో పాల్గొని బిడ్డకు జన్మనిచ్చిన ఆ బిడ్డకు ఆమె భర్తే తండ్రి అవుతాడని సుప్రీంకోర్టు తెలిపింది. భార్యాభర్తలు ఇద్దరు వివాహ బంధంలో ఉన్నప్పుడు ఒకరికొకరు అందుబాటులో ఉన్నప్పుడు ఇది వర్తిస్తుందని వివరించింది. ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ 112 ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొందని తెలిపింది. కేరళకు చెందిన ఓ మహిళ తన బిడ్డకు తండ్రి అని చెబుతున్న వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడట. మహిళ పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలో ఉన్నప్పుడు 2001లో వేరే వ్యక్తి కారణంగా బిడ్డకు జన్మనిచ్చింది. అనంతరం 2006లో భర్తతో విడాకులు తీసుకుంది. ఇప్పుడు ఆ బిడ్డకు తాను తండ్రిగా భావిస్తున్న వ్యక్తి పేరునే అధికారికంగా ఖరారు చేయాలని సదరు మహిళ భావించింది. ఇందుకు దరఖాస్తు చేయగా అధికారులు అభ్యంతరం మూడో పేజీలో ఉందట. మిగతాది ఏం వార్తలు, ఇట్లాంటి వార్తలు చదవాలనిపిస్తలేదు. మూడో పేజీలో ఉంది. సుప్రీంకోర్టు మరి ఎట్లాంటి అంశాలని నిర్ణయం తీసుకుందో తెలియదు. ఏదన్నా మూడో పేజీలో
మూడో పేజీలో
ఇక్కడ ఉంది. ఈ విషయాన్ని మున్సిఫ్ కోర్టులో రైజ్ చేయగా బిడ్డను కన్న సమయంలో భర్తగా ఉన్న వ్యక్తి పేరునే తండ్రిగా పెట్టుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. చివరకు విషయం సుప్రీంకోర్టుకు చేరింది. దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం తాను ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వ్యక్తి DNA test చేస్తే బిడ్డ విషయం తేలిపోతుందని ఆమె పేర్కొనగా అలా చేయడానికి ఆస్కారం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అది సదరు వ్యక్తి గోప్యతకు సమాజంలో తిరిగి పూడ్చుకోలేని గౌరవభంగాన్ని, మానసిక శోభను కలిగిస్తుందని వివరించింది. మొత్తం మీద భార్య ఎవరితో పిల్లల్ని కన్నా
మనము హిందూ దేశం, మనం ఏదైతే భారతదేశంలో ఉన్నామో ఇలాంటి ప్రాజెక్ట్ కోర్టు చేస్తే ఇక మహిళలకు ఎంత ఉంటుంది.
అంటే వాళ్ళకు స్వేచ్ఛనిచ్చినట్టే ఇక
డైరెక్ట్ ఇంకో వ్యక్తితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలని చెప్పినట్టే కోర్టు
చెప్పినట్టే. మరి అది ఏంది అనేటువంటిది.
ఒకసారి మరోసారి ఆలోచన చేసుకోవాలి.